ఓం సాయిరామ్, జై శ్రీరామ్, జై వీరాంజనేయ. మీకు ఇంతకుముందు వీడియోలో ఆంజనేయ స్వామి వారి దండకం అకస్మాత్తుగా సడన్గా గుర్తు రాలేదు. చాలా వీడియోలు చేయడం వల్ల, చాలా విషయాల్లో మైండ్ ఉండడం వల్ల గుర్తు రాలేదు. అయినా కానీ అంత ముఖ్యమైనది గుర్తు రాకపోవడం అది చాలా తప్పు, నా దోషమే. ఎందుకంటే నా గురువు గారు, నా దైవం అయినటువంటి ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన ముఖ్యమైనటువంటిది గుర్తు రాకపోవడం సాధనా లోపం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి బాబాగారు నన్ను మళ్ళీ నేను మర్చిపోయినవన్నీ గుర్తు చేయడానికి ఇవన్నీ చేయిస్తున్నారేమో. కాబట్టి ఇప్పుడు మీకు ఆంజనేయ స్వామి వారి దండకం కూడా నేను వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది చాలా శక్తివంతమైంది. మీరు పడుకునేటప్పుడు ఏదైనా నిద్రాభంగాలు, నిద్రలో ఇబ్బంది, పీడకలలు ఏమైనా వస్తూ ఉంటే, ఏదైనా అశాంతిగా ఉంటే మనసు, దీన్ని పెట్టుకొని వినండి, మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భజే బ్రహ్మతేజం బటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిలిచితే తొల్లి సుగ్రీవకున్ మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు పూజించి ఎబ్బానుజంబంటుగావించి ఎవ్వాలి నించంపి కాకుచ్చ తిలకుం దయాదృష్టి వీక్షించి కిష్కిందకే చెంచి శ్రీరామ కార్యార్థవై లంకకే తెంచియున్ లంకినిన్ జంపియున్ లంకయుం గ్వాల్చియున్ భూమిజంజూచి ఆనందముప్పొంగ ఆ ఉంగరంబిచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషమున్ గూర్చి సుగ్రీవుడా అంగద జాంబవంతాదులన్ గూడి యాసేతువుం దాటి వానరానీకముల్ మూకలై దైత్యులం ద్రుంచగా ఆ రావణుడంత కాలాగ్ని రూపోగ్రుడై పోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తినిన్వేసి ఆ లక్ష్మణున్మూర్ఛ నొందింపగా అప్పుడే పోయి సంజీవియుం తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షించియున్. కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుం జంపగా అంతలోకంబులానందమైయుండ అవ్వేలనన్ విభీషణాఖ్యున్ వేడుకం తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముతో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకము సంరంభమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ కూర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేసినన్ పాపముల్ బాయునే, భయముల్ తీరునే, భాగ్యముల్ గల్గునే, సకల సామ్రాజ్యముల్ సర్వ సంపదలున్ గల్గునే. వానరాకార ఓ భక్త మందార ఓ పుణ్య సంచార ఓ ధీర ఓ వీర, నీవే సమస్తంబు నీవే మహాఫలంబుగా ఒప్పి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనపూతమై ఎప్పుడున్ తప్పకం తలుతు నా జిహ్వయందుండినన్. నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మతేజంబునన్ బుట్టి రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేస పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునం చూపి రారూరి నా ముద్దు నరసింహాయంచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారీ, నమస్తే వాయుపుత్ర, నమస్తే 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 నమః. జయ వీరాంజనేయ. లాస్ట్లో నరసింహస్వామితో పోల్చారు. నరసింహస్వామికి ఉన్నంత శక్తి, బలం, తేజస్సు ఆంజనేయ స్వామికి ఉంటుంది. అది ఆంజనేయ స్వామి దండకం. ఈ దండకాన్ని వింటే అన్ని భయాలు తొలగిపోతాయి, అన్ని బలహీనతలు తొలగిపోతాయి. ఓం శ్రీ సాయిరామ్.